నమస్కారం ఎన్ఎస్పీస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు నిర్మల్ జిల్లా వాయిన్స పట్టణంలోని ఎస్ఎస్ డిన్నింగ్ ఫ్యాక్టరీలో అటల్ బిహారీ వాజ్పాయి జయంతి సందర్భంగా గురువారం బీజేపీ శ్రేణులు సుపరిపాలన దినోత్సవం నిర్వహించారు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అర్పించారు దేశ పౌరుషాన్ని పరాక్రమాన్ని పోరాట ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేసి ధీరోదత్తుడని ఎమ్మెల్యే రామారావు పటేల్ పేర్కొన్నారు పట్టణ అధ్యక్షులు రాము మలేష్ సాయినాథ్ భీమరావు పటేల్ ఉన్నారు భారతీయ జనతా పార్టీ నేరుశిఖరం కవి అదేవిధంగా భారత ప్రధానమంత్రి భారతరత్న ఈ విధంగా అనేక పేదతో కీర్తించబడ్డ ఒక మహానుభావుడు ఒక వంద ఒకటవ జయంతి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి ఒక వంద ఒకటో జయంతి శ్రీ రామారావు పటేల్ గారు ఎమ్మెల్యే ముదోల్ గారి అధ్యక్షతన ఎస్ఎస్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు నాయకులకు అందరికీ నమస్మాన్యులు తెలియజేసుకుంటూ మొదట నిర్మల్ జిల్లాలో అదేవిధంగా ముదోల్ అసెంబ్లీలో ఏదైతే మొన్న జరిగిన పంచాయతీ ఎలక్షన్లలో గెలుపొందిన సర్పంచ్లకు అదేవిధంగా ఉప సర్పంచ్లకు వార్డ్ మెంబర్లకు అందరికీ బీజేపీ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేడు సుపరిపాలన దినోత్సవం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చేసుకోవడం జరుగుతుంది సుపరిపాలన దినోత్సవం అందించింది ఎవరంటే మన అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వాజ్పేయి గారు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ పట్టణంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన వాజ్పేయి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకు అనుకూలంగా నడుచుకొని ఈరోజు దేశానికి అత్యున్నత ప్రధానమంత్రి స్థాయికి ఎదిగిందంటే ఆయన పడ్డ కష్టం అనేక రకాల కష్టాలు అనుభవించి ఆ ప్రధానమంత్రి పదవికి చేరుకోవడం జరిగింది మూడు పరిహారాలు ప్రధానమంత్రిగా ఇచ్చేసిన తర్వాత కూడా ఒకసారి పద పదమూడు రోజులు ఒకసారి పదమూడు నెలలు అదేవిధంగా అనేక కష్టాలతో ఏదైతే మోరార్జీ దేశాయి ప్రభుత్వంలో విదేశాంగ శాఖ శాఖ మంత్రి కూడా చేయడం జరిగింది అనేక పరిహారాలు నీతి నిజాయితీ అన్న ఒక నినాదంతో పనిచేసిన ఒక వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు వారి సేవలు భారతీయ జనతా పార్టీకి ఎంతో చెప్పుకోదగ్గ సేవలు చాలా ఉన్నాయి ఉదాహరణకు భారతీయ జనతా పార్టీ యొక్క ఇదే రోజు అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారో ఆయన యొక్క ఏదైతే సిద్ధాంతాలు ప్రవేశపెట్టిండో ఆ సిద్ధాంతాల్లో పాటే నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా నడుస్తుందని చెప్పుకోవడానికి మనం ఈరోజు దోహదపడుతుంది ఉదాహరణకు చూస్తుంటే దేశం గర్వించదగ్గ పోక్రాన్ అణు పరీక్షలు ఏదైతే రాజస్థాన్ లోని ప్రో లో మొత్తం ప్రపంచ దేశాలు నివ్వర పోయేలా అణు పరీక్షలు జరిపి భారత యొక్క సత్తాను చూపెట్టే ప్రధానమంత్రి ఉన్నాడో అది మన అటల్ బిహారీ వాజ్పేయి గారు మన ఆయన హయాంలో జరిగిన పరీక్షలు ఆ పరీక్షల ద్వారా భారతదేశం యొక్క శక్తి ప్రపంచ దేశాలకు తెలిసి ఆ ప్రపంచ దేశాలు ఇవ్వకపోవడం జరిగింది భారత్ పై దమ్మే భారత్ పైన చేస్తే భారత్ ఊరుకోదన్న శక్తిని చూపించిన ప్రధానమంత్రి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు అదే విధంగా ఈ రోజు ఏదైతే నేషనల్ హైవే చూస్తున్నామో అదేవిధంగా గ్రామీణ సడక సడక్ యోజన గ్రామాలకు ప్రతి గ్రామాల నుంచి పట్టణాలకు రోడ్డు ఉండాలన్న సంకల్పంతో పనిచేసిన వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు అదే విధంగా ఆ సంకల్పంతో నేడు మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది అదే విధంగా ఆయన కాలంలో పాకిస్తాన్ శత్రు దేశం దాడి చేసి ఎత్తైన ప్రాంతం నుంచి దాడి చేసి కార్గిల్ యుద్ధం ద్వారా బుద్ధి చెప్పి పాకిస్తాన్ కు మట్టి కనిపించేది మన అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇలాంటి అనేక డేరింగ్ స్టెప్స్ పాకిస్తాన్ మరియు భారత ప్రభుత్వం యొక్క సంబంధాలు బలపడాలనే ఉద్దేశంతో లాహోర్ కు బస్సు యాత్రను ప్రారంభించిన మంత్రి మన ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేక అనేక దేశానికి ఎదుగుదలకు ఉపయోగపడే అనేకమైన పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టినా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినా ఏదైతే ఫలితాలు ఉన్నాయో ఏదైతే మనం పెట్టిన స్కీమ్స్ ఉన్నాయో అంత్యోదయ కిందికి చేరాలనే ఉద్దేశంతో పనిచేసిన ప్రధానమంత్రి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉదాహరణకు మనము రామదాసు శ్రీరామదాసు సినిమా చూస్తాం ఆ శ్రీరామదాసులో శ్రీరామదాసు ఆ చక్రవర్తి ఒక మంచు ముక్కనిచ్చే చేతిలో పెట్టి మన మన ప్రభుత్వం మన గురించి ఏమనుకుంటుందంటే ఆ రామదాస్ మనం చూపించడం జరిగింది అదే విధంగా ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ముందు కింది దాకా అంత్యోదయం దాకా మిడిల్ ఏజ్ దాకా చేరుతుందా లేదన్నది దానికి దానికోసం ప్రయత్నం చేసిన ప్రధానమంత్రి భారతదేశాన్ని గర్వించదగ్గ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు నేటి భారతదేశ పరిస్థితులు చూస్తుంటే ఈ రోజు బెంగాల్లో హిందువులను సజీవంగా దానం చేయడం జరుగుతుంది హిందువులకు ఆ సజీవ దహనానికి కారణమైన ఎవరైతే ఉగ్రవాదో ఆ ఉగ్రవాద మూకలను వెంటనే ఆ బంగ్లాదేశ్ ప్రభుత్వం శిక్షించాలి ఈ ఇదైతే భారతదేశంలో ఉన్న ముస్లింలు అలాంటి ఉగ్ర ముఖలకు వారు వారి శిక్షించే విధంగా మీరు కూడా రానాలు రాస్తారోపాలు చేస్తేనే మీరు భారతదేశం పైన ఉన్న హిందువుల పట్ల సానుభూతి చూపిన విధంగా ప్రవర్తించే వారు అవుతారు అదే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి మొన్న చూసుకుంటే హిందువుల పైన ద్వేషపూరిత ప్రసంగం చేయడం జరిగింది హనుమంతుడు ఒక దేవుడు పెళ్లిగాన రూప దేవుడు ఊచ మొక్కలకు ఎందుకు రేవంత్ రెడ్డి గారు మీకు కరెక్ట్ అయిన మొగుడు మన మల్లారెడ్డి కాకనే మల్లారెడ్డి గారు ఏదైతే అన్న వాక్యాలకు మనం సమర్థిస్తున్నాం ఆ మల్లారెడ్డి గారు ఏదైతే మీ పైన వాక్యాలు చేసినారో ఆ వాక్యాలకు సరిదోగ వ్యక్తి ఏదైనా ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారే అదే మీకు తమ్ము ధైర్యం ఉంటే హిందువులను కాకుండా వేరే ఉందా పైన ఆత్మ పరిశీలన చేసుకోవాలి మీరు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి స్థాయి స్థాయికి మాటలు మాట్లాడలేదు కాబట్టి వెంటనే హిందువులకు క్షమాపణ చెప్పాలని ఈ యొక్క సుసరిపాలన దినోత్సవం సందర్భంగా ఈ యొక్క వాజ్పేయి చేతు ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చిన బైసా పట్టణ కమిటీకి అదే విధంగా శ్రీ రామారావు పటేల్ గారికి ధన్యవాదాలు జయ శ్రీరామ్ ఈరోజు ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ గారి అధ్యక్షతన అటల్ బిహారీ వాజ్పేయి గారి ముప్పటి జయంతి సందర్భంగా కార్యకర్తలు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది అటల్ బిహారీ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదు రోజున మధ్యప్రదేశ్లోని గ్వాలియలో జన్మించడం జరిగింది వాజ్పేయి గారు ఒక గొప్ప కవి అలాగే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మొదటగా మన భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు మన వాజ్పేయి గారి ఆదర్శాన మన తెలంగాణ అలాగే భారతదేశంలో మన భారతీయ జనతా పార్టీని బలపరిచే దిశగా మన కార్యకర్తలు ప్రతి ఒక్కరు అడుగులు వేయాలని వేదిక నుంచి తెలియజేస్తున్నాను మన రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఇతర పార్టీలకు తావు లేకుండా రానున్న మున్సిపల్ ఎలక్షన్ లో కాశా జెండా రెప్ప ఆడాలని దానికి అందరు కార్యకర్తలు సహకరించాలని తెలియజేస్తున్నాను అటల్ బిహారీ గారు మన పార్లమెంట్లో చేరడం జరిగింది ఎందుకంటే వాజ్పేయి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నో రోజులు పనిచేశాడు ఆ పనికి మాకు ప్రతిపక్ష నాయకుడు ఉండాలని చెప్పిన ఘనత వాజ్పేయి ఈరోజు వాజ్పేయి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో సెవెన్ భారతీయ జనతా పార్టీ సెవెంటీ ఎయిట్లో స్థాపించి ఎయిటీ ఫోర్లో ప్రైమ్ మినిస్టర్గా వెదిరి ఆయన ఆశలను పూర్తి చేయడానికి ఈరోజు మా నరేంద్ర మోదీ గారు మన ఈ దేశానికి పరిపాలన చేస్తున్నారు రా వాజ్పేయి గారు నేషనల్ హైవే అనుకోండి ప్రైమ్ మినిస్టర్ రోజు గారు అనుకోండి నది అనుకోండి ఎన్నో రకాల చేసిన ఘనత వాజ్పేయి వాజ్పేయి అడుగుదాడలు మా భారతీయ జనతా పార్టీ మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరు నడుస్తాము వాజ్పేయికి మేము ఎప్పుడూ మరమని భారత్ ముందుకున్నాము నమస్కారం ఈరోజు బైసా పట్టణంలోని నూట ముప్పై ఒకటవ బూత్లో ఏదైతే మన భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి యొక్క నూట ఒకటవ జయంతి కార్యక్రమాలు శాసన శాసనసభ్యులు పవర్ రామారావు పటేల్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందో అప్పుడు పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ అటల్ బిజీ బిహారీ వాజ్పేయిని ఎద్దేవా చేయడం జరిగింది ఏదైతే భారతదేశం మొత్తం పోటీ చేసి రెండు సీట్లు రాని బీజేపీ పార్టీ కూడా మాకు సలహా ఇస్తున్నదని చెప్పి ఇద్దేవా చేయడం జరిగింది అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి వాళ్ళకి ఒకటే ఒక నినాదంలో సమాధానం చెప్పాడు ఈరోజు భారతీయ జనతా పార్టీ అట్టడుగున పడి ఉండొచ్చు కానీ ఏదో ఒక రోజు భారతదేశం మొత్తం కాషాయ మాయంతో జెండర్ రెపరెపలాడతాయని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు అలా జరగడానికి నేను ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ ఆ రోజు జరిగే విజయోత్సవానికి ఈ రోజు